డోర్ టు డోర్ ప్రచారం ప్రారంభించాం. ఇటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ఈరోజు ఈ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ ఐదవ డివిజన్లో ఎక్కువ ఏరియా ఉన్న ఏరియాలో ఎక్కువ ఏరియా పేదలు, నిరుపేదలు ఎక్కువ. కొన్ని ఏరియాలో నేను చాలా ఏరియాలో డోర్ టు డోర్ తిరిగాను. ఎక్కువ మంది చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, ఈ కాగితాలు ఏరుకొని వాటిల్ని అమ్ముకునేవాళ్ళు, ప్లాస్టిక్ సంచులు అవన్నీ అమ్ముకునేవాళ్ళు, ప్లాస్టిక్ అమ్ముకునేవాళ్ళు, ఇలా బయట పడిన వాటిని ఏరుకొని అమ్ముకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు బొడిగొడతోట ఆ పరిసర ప్రాంతం అంతా. కొన్ని ఏరియాలో అంతా ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్స్, లేదా ఆటో డ్రైవర్సు, లేదా చిన్న చిన్న బేల్దారు కూలీలు పోయేవాళ్ళు, బేల్దారులు, లేదా మహిళలు అయితే కొందరు ఎక్కువ మంది ఇళ్లలో చిన్న చిన్న పనులు చేసుకునే, వంట పనులు చేయటం లేదా చిమ్మటం, ఇటువంటి పనులు చేసేవాళ్ళు ఎక్కువగా ఏరియాలో ఉండేది. వాళ్ళ జీవనశైలి కూడా చాలా చాలా పూర్గా ఉంటుంది. అయితే వీళ్ళందరినీ డెవలప్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. రెండు రకాలు. ఒకటి, టెంపరీగా వాళ్ళకి కొంత సపోర్ట్ చేయటం, చేతినివ్వటం. అంటే ఈ సంక్షేమ పథకాలు ఏదైతే ఉండేవో వాటి ఇవ్వటం వల్ల కొంత సపోర్ట్ ఉంటుంది. కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పేదలు నిరుపేదలు డెవలప్ అవ్వాలంటే వాళ్ళకి ఫస్ట్ ఎడ్యుకేషన్, చక్కగా ఎడ్యుకేషన్ వచ్చేది చేయాలి. ఎడ్యుకేషన్ రావాలంటే టైం పడుతుంది, takes ten years or twenty years time. అది ఓవర్ నైట్ వచ్చేది కాదు. అది ప్రభుత్వం చేస్తూ, రెండవది వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్ చేయించాలి. ప్లంబర్ ఉంటే ప్లంబర్ యొక్క స్కిల్ డెవలప్ చేసి అతనికి ఇవ్వాల్సిన పరికరాలు ఇవ్వాలి. అదేవిధంగా ఎలక్ట్రీషియన్ ఉంటే ఎలక్ట్రీషియన్ యొక్క స్కిల్ డెవలప్ చేసి అతనికి కొన్ని పరికరాలు ఇవ్వాలి. అదే ఆదరణ పథకంలో యాక్చువల్గా అవన్నీ ఇచ్చాం, కానీ దాన్ని దాన్ని క్లోజ్ చేశారు ఈ ముఖ్యమంత్రి గారు. అలా చేసినప్పుడు వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ కానీ పెరిగితే రెండు రోజులు చేసే పని ఒక రోజులో చేస్తారు. అంటే రెండు రోజుల్లో వచ్చే ఆదాయం ఒక రోజులో వస్తుంది. ఆ విధంగా వారి యొక్క ఆదాయం పెరుగుతుంది. అలా పెరగటం చేయాలి. కానీ ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు, అసలు అలా చేయాలనే ఆలోచన లేదు. ఖచ్చితంగా వీళ్ళందరూ వెక్స్ అయిపోయి ఉన్నారు. కూలీ నాలీలు, ఇప్పుడు వాళ్ళ కూలీలు బయలుదేరి కూలీ పోయేవాళ్ళు ఉండారు, వాళ్ళు కొరకు ఉండాలా, వర్క్ లేవు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ వెళ్ళిపోయింది, బిల్డర్స్ వెళ్ళిపోయారు, ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి పక్క రాష్ట్రాలు అయినట్టు చెన్నై, తర్వాత వచ్చి కర్ణాటక, హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇక్కడ ఎవరు లేరు. మెయిన్ బిల్డర్స్ వెళ్ళిపోయారు, ఇక్కడ అవసరం లేదు ఈ రాష్ట్రంలో, అలాంటి డెవలప్మెంట్ అవసరం లేదంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ లేదో ఆటోమేటిక్గా ప్లంబర్ కొరకు తగ్గిపోతుంది, ఎలక్ట్రీషియన్ తగ్గిపోయింది, తర్వాత పెయింటర్స్కి తగ్గిపోయింది, బేల్దారి వర్క్ లేదు, కూలీ వాళ్ళకి లేదు, ఎవరికి లేదు. It is economic cycle.
ఒక దగ్గర డ్యామేజ్ జరిగితే ఆ సైకిల్ వాళ్ళు ఎంతోమంది దాని మీద ఆధారపడి ఎన్నో ఉంటాయి, అవన్నీ డ్యామేజ్. అలా ఈ రాష్ట్రంలో ఈరోజు అన్ని వ్యవస్థలు కుంటుపడినాయి. ఇదొకటే కాదు, ఇప్పుడు రియల్ ఎస్టేటు ఇప్పుడు రియల్ ఎస్టేట్ సరిగా లేదు, అంతా పక్క రాష్ట్రాలు జరుగుతుంది. రియల్ ఎస్టేట్ బాగా బాగుంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. రిజిస్ట్రేషన్ చేయటం వల్ల, రిజిస్ట్రేషన్ వల్ల ప్రభుత్వానికి బోలెడంత ఆదాయం వస్తుంది. అది పోయింది. ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ ఉంటుందో నెక్స్ట్ యాక్చువల్గా బిల్డర్స్ కన్స్ట్రక్షన్ ఎక్కువ చేస్తారో, కన్స్ట్రక్షన్ చేసినప్పుడు కన్స్ట్రక్షన్ చేయడానికి తీసే పర్మిషన్లో ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. తర్వాత కట్టిన తర్వాత ట్యాక్సుల్లో ఆదాయం వస్తుంది, మున్సిపల్ ట్యాక్సుల్లో. ఆ వచ్చే ఆదాయంతో కొంత పేద ప్రజలకు, నిరుపేదలకు సంక్షేమాలు చేయొచ్చు, కొంత డెవలప్ చేయొచ్చు. డెవలప్ చేయడం అంటే యువత భవిష్యత్తు జీరో. ఈరోజు మన పిల్లల యొక్క భవిష్యత్తు సక్రమంగా ఉండాలంటే ఈరోజు కాదు కదా, ఇప్పుడు పిల్లలు పదో తరగతి చదువుకుంటుంటాడు, వాడి భవిష్యత్తు రాబోయే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు డిసైడ్ అవుద్ది. ఏడో తరగతి చదువుతుంటాడు, వాడి భవిష్యత్తు ఎప్పుడు డిసైడ్ అవుద్ది? పది సంవత్సరాల తర్వాత. అలా ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుంటే, మన పిల్లల భవిష్యత్తుని కానీ దృష్టిలో పెట్టుకుంటే ఈ నాయకుడు చేసేది కరెక్ట్ కాదు. ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు డెవలప్ అవుతుంటే అటు ప్రభుత్వానికి ఇన్కమ్ వస్తుంది, కొంత సంక్షేమానికి ఖర్చు పెట్టచ్చు, కొంత డెవలప్మెంట్ ఖర్చు పెట్టచ్చు. డెవలప్మెంట్ ఖర్చు పెట్టినప్పుడు అనేక ఇండస్ట్రీలు రాష్ట్రానికి వస్తాయి, వ్యవస్థలన్నీ బాగుపడతాయి, మన యువతకు ఉద్యోగాలు వస్తాయి. అలాంటిది ఈ నాయకుడికి లేదు. ఇది అందరికీ తెలుసు. వ్యవస్థలు కుంటిపోయింది, ఇక్కడ అరాచకం తప్పితే ఏం లేదు. ఈరోజు విజయ సాయి రెడ్డి ఏదో కామెంట్ చేశారన్నారు, నేను జనాలకు కామెంట్ చేయను. కానీ నేను ఒకటి చెప్తున్నా, ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో ఈరోజు నేను నెల్లూరుకు వస్తున్నా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు వేల రెండు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం ద్వారా ప్రజలకి ప్రజా సమస్యలను ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్లు కానీ, పార్కులు కానీ, బారాషాహి దర్గా కానీ, షాదీ మంజిల్ కానీ, నెక్లెస్ రోడ్డు కానీ, అన్నా క్యాంటీన్స్ కానీ, స్కూళ్ళలో స్కూళ్ళలో డెవలప్మెంట్ కానీ, ఇవన్నీ ఐదు వేల రెండు వందల అరవై కోట్లతో నెల్లూరు డెవలప్ చేశాను. ప్రజలందరి గుండెల్లో ఈరోజు ఉన్నాను, దాంతో నేను వస్తున్నారు. వీటిని ఏదో మాట్లాడి ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అంత ఖర్చు పెడుతున్నాడు, ఆయన కూడా ఎంతో సర్వీస్ చేశాడు, ఆయన సొంత డబ్బులతో చేశాడు. అందుకని ఈరోజు ఆయన కూడా ఆదరిస్తున్నారు. కాబట్టి నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, నెల్లూరు ప్రజలందరికీ మీ అమూల్యమైన ఓటుని ఈరోజు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యేగా నాకు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిగా ఎంపీగా ఓటేయండి. ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరుని ఒక మంచి సిటీగా డెవలప్ చేసుకుంటాం. ఈ పిచ్చి పిచ్చి మాటలు, ఈ పిచ్చి పిచ్చి ఛాలెంజ్లు ఎన్ని వేస్ట్. ఇవన్నీ ఆ రోజుకు ఆ రోజు నా టీవీలో చూసి నవ్వుకోవటానికి తప్పితే ఎందుకు పనికిరావు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అట్నే మాట్లాడాడు, ఆ ఛాలెంజ్ ఈ ఛాలెంజ్ అని. నేనేం మాట్లాడాల, నేనేం మాట్లాడాలా, నా పాటికి నేను వర్క్ చేసుకుంటా పోయా, ప్రజా అవసరాలను తీరుస్తూ పోయాను. అందుకని ఈరోజు రికగ్నైజ్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో నేను ఓటడిగి ఓటడిగి ఎమ్మెల్యే కాల, ఓటు అడగగానే నేను నెల్లూరుకి ఎంతో చేశాను. అయితే ఈరోజు ఓటు అడుగుతున్నానంటే నా బాధ్యత ఎంతో పెరుగుతుంది. ఖచ్చితంగా ఆ బాధ్యతతో ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తాను. Thank you. అంటే ఎవరు ప్రబోలు పెట్టలా, వాళ్ళకి ఇచ్చేది ఐదు వేలు ఈ గవర్నమెంటు. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పదివేలు ఇస్తానన్నారు. రెండోది ఆ వ్యవస్థని కంటిన్యూ చేస్తానన్నారు. మొన్నటిదాకా తీసేస్తారు, వాళ్ళంటే తీసేస్తారన్నారు. మా యొక్క పార్టీ అధినేత క్లియర్ కట్గా చెప్పారు, ఆ వ్యవస్థని కంటిన్యూ చేస్తాం. చేయటమే కాదు, వాళ్ళ చదువులను బట్టి, వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళు ఇంకా బెటర్ పొజిషన్ పోయేటట్టుగా చేస్తా ఉన్నారు. నేను అదే విషయాన్ని నా దగ్గరికి వచ్చిన వాలంటీర్ని కూర్చోబెట్టి చాలా చక్కగా చెప్పాను, చాలా చక్కగా చెప్పాను. అందువల్ల దాదాపు ఇవాళ ఇవాళ సాయంకాలానికి నూట డెబ్బై ఐదు మంది అయ్యారు. నిన్న వంద మంది చేరారు, ఇవాళకి నూట డెబ్బై ఐదు మంది అయ్యారు. బహుశా రాబోయే రెండు మూడు రోజులు.